హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడైతే మనం సర్దార్నగర్ మార్కెట్లో ఉన్నాం. ఒక రెండు అయితే డెలివరీ అయినాయి, ఆవులు అయితే లేత ఉన్నాయి, సెకండ్ లాక్టేషన్ ఉన్నాయి. అట్లా డెలివరీ అయినాయి అంట. ఒకసారి ఏం రేట్ చెప్తున్నాడు ఏంది అనేది కనుక్కుందాం. ఒకసారి చూసుకోవచ్చు. మిల్క్ కెపాసిటీ, పళ్ళు ఏంది ఏంది అనేది ఒకసారి అయితే డీటెయిల్ అయితే అన్ననైతే అయితే కనుక్కుందాం. నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఏంటి అన్న రెండు ఎ- ఎన్నో ఈతలు అన్న ఇవి?
రెండు ఇన్ని అన్న. ఇది రెండు సెకండ్ ఇతలే ఉంటాయి.
రెండు రెండు సెకండ్ అవుతున్నాయి. పళ్ళ మీద ఉన్నాయన్న?
ఇది పాలు అవుతున్నాయి. ఇది ఆరు పండ్లు ఉంది, అది కడ పండ్లు వేస్తుంది.
ఆరు పళ్ళు ఉంది. ఎన్ని రోజులు అవుతుందన్న నేను?
ఇది నైట్ నింది. ఇదేమో ఫోర్ డేస్ అవుతుంది.
ఫోర్ డేస్ అవుతుంది. ఏం దూడలు ఉన్నాయన్న ఇది?
దీని ఆరు దూర, దానికి కోడి దూర.
ఫస్ట్ దాని ఏమో ఆడదూడు ఉంది, దాని ఏమో మగదూడు ఉంది. చూసుకోవచ్చు. ఎన్ ఎంతవరకు రావచ్చు అన్న పాలు?
ఎనిమిది నుంచి పది మధ్యలో వెళ్తాయి అన్న పాలు అయితే. ఎనిమిది నుంచి పది మధ్యలో వెళ్తాయి.
ఎనిమిది లీటర్ల నుంచి పది లీటర్లు. ఆ, రేట్ ఏం చెప్తున్నావు అన్న దీనికి? ఫస్ట్ దానికి తొంభై ఆరు వేలు చెప్తున్నాడు.
దీనికి తొంభై ఆరు చెప్తున్నాను.
చూసుకోవచ్చు. సెకండ్ లాక్టేషన్, ఆరు పళ్ళ మీద ఉన్నాయంట. పాలు ఎంతవరకు రావచ్చు? ఒక ఎనిమిది లీటర్లు రావచ్చా?
ఎనిమిది పైన ఇస్తాను.
ఎనిమిది పైన. రేట్ ఏమో ఫైనల్ ఎంతవరకు రావచ్చు?
ఎనిమిది పైన ఇక మాట్లాడితే అటు ఇటు అవుతాయి అన్న. రైతు వచ్చి అడిగితే దాన్ని బట్టి అటు ఇటు అవుతుంది.
అటు ఇటు ఒక ఐదు వేలు పదివేలు అటు. ఆ దాని రేట్ ఏం చెప్తున్నావు అన్న?
అది తొంభై ఎనిమిది చెప్తున్నాను. అది తొంభై ఎనిమిది
తొంభై ఐదు తొంభై ఐదు మీద చెప్తున్నాడు. చూసుకోవచ్చు. ఇది కూడా డెలివరీ అయిందా?
మార్నింగ్ అయింది అది. అంటే నైట్ అయింది, మబ్బులో మాయ పడిపోయింది.
ఓకే, చూసుకోవచ్చు. ఇది కూడా డెలివరీ అయిందంట మార్నింగ్. మాయ అంతా క్లియర్ పడిందా?
మాయ నీట్గా పడిపోయింది అన్న. మాయ వీడియోలు ఉన్నాయి.
దీనికి మగదూడు ఉందా?
వీడియో ఉన్నది మా దగ్గర, కావాలంటే చూపిస్తాం కూడా ఎవరికైనా.
ఆహా. ఇప్పుడు పాల గ్యారంటీ ఏమైనా ఉంటుందా మనకు?
కనీసం ఎనిమిది లీటర్లు లేకపోతే ఆవు లీటర్ తీసుకురామండి.
ఆవు చూసుకోవచ్చు. ఎనిమిది లీటర్లు తక్కువ ఇస్తే మనకు ఆవు కూడా రిటర్న్ ఉందంట. చూసుకోవచ్చు. ఎవరికైనా కావాలంటే అన్ననేది సంప్రదించు. మీ నెంబర్ చెప్పనా?
Double eight nine seven eight four three seven four three seven six seven six seven.
Double eight nine seven eight four three seven six seven. ఎవరికైనా కావాలంటే అన్నది కక్లూరు, మీరు కాల్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు. ఓకేనా?